Mahbubnagar జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నేడు నోటిఫికేషన్ జారీ కానుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎటువైపు ఉంటారన్న ఉత్కంఠ కొనసాగుతోంది.
Mahbubnagar స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నేటి నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల 11 వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఈ నెల 28న ఎన్నికలు నిర్వహిస్తారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలుపోటముల ప్రభావం పార్లమెంటు పోరుపై పడే అవకాశం ఉండడంతో ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టాయి. రాజకీయ పరిస్థితులు మారిన నేపథ్యంలో బలాబలాలపై నేతలు నియోజకవర్గాల వారీగా క్షేత్రస్థాయిలో ఆరా తీస్తున్నారు. ఉమ్మడి Mahbubnagar జిల్లా పరిధిలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు వేసి ఎమ్మెల్సీని ఎన్నుకోనున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం 1224 మంది ఓటర్లు ఉండగా ఇందులో ఎంపీటీసీలు 776 మంది, జెడ్పీటీసీలు 71 మంది, మున్సిపల్ కౌన్సిలర్లు 374 మంది ఉన్నారు. వీరితో పాటు 14 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్నారు. 2021లో బీఆర్ఎస్కు పూర్తి స్థాయిలో బలం ఉండటంతో నాడు కసిరెడ్డి నారాయణ రెడ్డి ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ అభ్యర్థిగా కల్వకుర్తి ఎమ్మెల్యేగా నారాయణ రెడ్డి విజయం సాధించారు. దీంతో ఎమ్మెల్సీ పదవికి కసిరెడ్డి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే ప్రస్తుత పరిస్థితులు ఎవరికి అనుకూలంగా ఉంటాయో అర్థం కాక నేతలు తలలు పట్టుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవలే పార్టీలో చేరిన మన్నె జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ అవకాశం కోసం చూస్తున్నారు. చేరిక సమయంలోనే ఎమ్మెల్సీ హామీ ఇచ్చారని పార్టీ శ్రేణుల్లో టాక్ నడుస్తోంది. బీఆర్ఎస్ నుంచి దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలున్నాయి. ఆల అభ్యర్థిత్వాన్ని పార్టీ నేతలు దాదాపుగా ఖరారు చేశారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల నుంచి కూడా కొంతమంది టికెట్ ఆశిస్తున్నప్పటికీ మాజీ ఎమ్మెల్యేకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తక్కువ ఓట్లతో ఓటమి చవిచూసి ప్రజల్లో సానుభూతి తెచ్చుకున్నారు. ఆల వెంకటేశ్వరరెడ్డిని రంగంలో దించితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు అవకాశాలు మెండుగా ఉంటాయని గులాబీ పార్టీ భావిస్తోంది. ఇందుకు మాజీ మంత్రులు రంగంలోకి దిగి స్థానిక సంస్థల ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్కే ఎక్కువ మంది స్థానిక ప్రజాప్రతినిధుల మద్దతు ఉంది. 800 మందికి పైగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఇంకా గులాబీ పార్టీ వైపే ఉన్నారు. అయితే చివరి నిమిషంలో వీరంతా ఏ పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తారనేది గుబులు రేపుతోంది.